హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి హెల్దీ అండ్ టేస్టీ vakaya pappu చూపించబోతున్నానండి. ఇక్కడ నేను ఈ పప్పు వచ్చేసేసి వాక్కాయలు అండ్ కందిపప్పు యూజ్ చేసి ప్రిపేర్ చేశాను అనమాట. వాక్కాయలు యాడ్ చేసినప్పుడు కందిపప్పుతో మాత్రమే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పు పెసరపప్పు కానీ ఇంకా ఎటువంటి పప్పులు యూజ్ చేయడం కంటే మనకి కందిపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ వాక్కాయ మా గార్డెన్లో చెట్టుకు వచ్చాయండి వాక్కాయలు. ఫస్ట్ చెరీస్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ vakaya pappu అయితే చాలా బాగుంటుంది కొంచెం పుల్ల పుల్లగా అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కాయలు వచ్చేసి. నేను వీటి గురించి ఒక సీక్రెట్ చెప్పబోతున్నానండి. మనకి ఫ్రూట్ ఫామ్ అంటే కాయ అనేది వచ్చిన తర్వాత ఎండ తగిలే ప్లేస్లో అంతా పింకిష్గా రెడ్డిష్గా అవుతుంది. కింది వైపు ఎండ తగలని ప్లేస్లో వచ్చేసేసి వైటిష్ కలర్లో ఉంటుంది అనమాట ఈ వాక్కాయ వచ్చేసేసి. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో కానీ ఒకవేళ చెట్టు ఉంటే అబ్జర్వ్ చేశారా? నేను మాత్రం ఇది సెకండ్ ఇయర్ అండి, చెట్టు పెట్టేసేసి సెకండ్ టైం అనమాట కాయలు తెంపడం. నేను పైన మనకి ఎండ తగిలేటప్పుడు మాత్రము పింకిష్గా ఉంటాయి అన్నమాట, కింది వైపు మాత్రం వైటిష్గా ఉంటాయి ఎండ తగలని వైపు. నేను చెట్టు నుంచి మొత్తం తెంపుతున్నాను అనమాట. కానీ ఇవి చెట్టుకున్నంతసేపు కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. గ్రీనిష్గా ఉంటుంది ప్లాంట్ వచ్చేసేసి. ఈ కాయలు వచ్చేసేసి మనకి పింకిష్గా రెడ్డిష్గా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవి వచ్చేసేసి ఫ్లేవర్స్. మనకి సన్నజాజి విరజాజి పూలు ఉంటాయి కదా, అలా వస్తాయన్నమాట. ఆ ఫ్లేవర్స్ మనకి వాడిపోయిన తర్వాత కింది నుంచి మనకి ఫ్రూట్ అనేది అంటే వాక్కాయ అనేది ఫామ్ అవుతుందన్నమాట. నార్మల్గా చూపిద్దామని చూపించేశాను. ఇక్కడ నాకు వచ్చేసేసి ఇన్ని కాయలు వచ్చాయి, ఒక కప్పు వరకు వచ్చాయండి కాయలు. వీటికి మనం బాగా క్లీన్ చేసుకోవాలి, కొద్దిగా కల్లుప్పు వేసి క్లీన్ చేసుకోవాలి. మనకి కాయలలో నుంచి కొద్దిగా పాలు కారుతూ ఉంటాయి. మనం అప్పుడే తెంపిన కాయలు అయితే అట్లా పాలు కారుతాయండి. అదే బయట నుంచి కొనుక్కొచ్చుకున్నట్టయితే మనకి ఎప్పుడు తెంపుంటారో తెలియదు కాబట్టి మనకు అలానే ఉంటాయి. నేను మొత్తం క్లీన్ చేసుకొని ఈ విధంగా సెంటర్లో సీడ్ అనేది ఉంటుంది, ఆ సీడ్ అనేది తీసేసుకొని ఈ విధంగా పీసెస్ కట్ చేసి తీసుకున్నాను. మనం ఎంత క్వాంటిటీ అయితే వాక్కాయలు తీసుకుంటామో అంతే క్వాంటిటీ కందిపప్పు తీసుకోవాలి. ఇక్కడ కందిపప్పు అనేది నేను ముందుగా నానపెట్టేసేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు వాక్కాయలు పీసెస్ తీసుకున్నాను కదా, ఒక కప్పు వరకు కందిపప్పు అనమాట. ఇవి కుక్కర్లో వేసేసుకున్నాను. అలాగే ఆనియను అండ్ టమోటా అనేది యాడ్ చేయని అవసరం లేదండి. ఇందులో మనకి వాక్కాయ అనేది పులుపు ఒకరు ఉంటుందన్నమాట. మన కారానికి తగ్గట్టుగా ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా ఆయిల్ అండ్ తగినన్ని వాటర్ యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఆయిల్ అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నేను ఒక మూడు విజిల్లు రానిచ్చానండి. మూడు విజిల్లకి నాకు మెత్తగా ఉడికిపోయింది. అంతేకాకుండా పప్పు అంటే అమ్మ మాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ మేము తినము అనే వాళ్ళు మాత్రం కంపల్సరీ ట్రై చేయాల్సిందండి. ఎందుకు చెప్తున్నానంటే వాక్కాయ పప్పు అనేది గ్యాస్ట్రిక్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఈ పప్పు గ్యాస్ పెయిన్, ఒకవేళ పప్పు అసలు తినొద్దు మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది అన్న వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేసేసేయచ్చండి. అసలు గ్యాస్ అనేది అస్సలు పట్టదనమాట. ఈ vakaya pappu అనేది చాలా హెల్దీ, మీరు ఒక్క ముద్దతో అసలు ఆపరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మొత్తం ఎనిపి పెట్టుకున్నానండి పప్పు అనేది. మరీ మెత్తగా ఎనుపుకోకండి, కొంచెం పప్పు పప్పుగా ఉంటుంది చూసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తాలింపు కోసం ఇక్కడ స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలాగే జీలకర్ర అండ్ ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి యాడ్ చేశాను. నెక్స్ట్ ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అండ్ ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, అది యూస్ చేశాను. మనం కొబ్బరి నూనె కానీ ఆవాల నూనె కానీ నువ్వుల నూనె ఇవన్నీ హ్యాపీగా తాలింపులోకి యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. కానీ ఎక్కువ కాగనియొద్దు ఆయిల్ అనేది, కొంచెం లైట్గా వేడి కాగానే మనం వేసేసుకోవాలన్నమాట. నాకు తాలింపు అనేది ఫ్రై అయింది. ముందుగా ఉడికించుకున్నాం కదా, ఆ పప్పు అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. మనకి పప్పు అనేది రెడీ అయిపోయిందండి. తాలింపు పెట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకుంటే ఏంటంటే మనకి టూ డేస్ ఉన్నా కానీ స్మెల్ రాకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట పప్పు. నేను నాకు ఇక్కడ కొద్దిగా ఉడికించుకున్నానండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. చాలా హెల్దీ అండి వాక్కాయ అనేది, చాలా మంచిదన్నమాట హెల్తీకి అనేది. అసలు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే వాక్కాయ మన పొట్టను అనేది క్లీన్ చేసేస్తుంది అనమాట, మన స్టమక్ మొత్తం క్లీన్ చేస్తుంది. అంతేకాకుండా కిడ్నీ స్టోన్ ఇవి బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందంట వాక్కాయ. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, బీపీ షుగర్కి అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ వేడివేడి అన్నంలో వాక్కాయ పప్పుతో నేను మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేశాను అనమాట. అంతేకాకుండా పప్పు కాంబినేషన్గా మామిడికాయ ముక్క చాలా బాగుంటుంది కదండి. వాక్కాయ పప్పు అనే కాదు, ఏ పప్పు అయినా సరే, ఆకుకూర పప్పు, నార్మల్గా బీరకాయ పప్పు, సో ఏ పప్పుకైనా సరే ఒక్క మామిడికాయ ముక్క పెట్టుకుంటే పక్కన టేస్ట్ అనేది అద్దిరిపోతుంది. వేడివేడి అన్నంలో vakaya pappu ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది అద్దిరిపోతుంది. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe. Thank you very much watching.